స్వాతంత్ర్యానికి పూర్వం రాజులు, జమీందారులు దేవాలయాలకు సేవలందించే వారికి జీవనోపాధికి గాను సాగు భూములను ఇనాంగా ఇచ్చేవారు. క్రమంగా రాచరిక జమీందారీ వ్యవస్థల రద్దు చేసే నేపథ్యంలో ఇనాం చట్టాన్ని తీసుకువచ్చారు. వాటి కొనుగోళ్లు, అమ్మకాలు చెల్లవంటూ ప్రభుత్వం సవరణలు చేసింది. ఈ క్రమంలో రద్దయిన ఇనాం భూములకు పట్టా పొందే అవకాశం ఉంటుందా? దానికి అర్హులుగా ఎవరిని గుర్తిస్తారు? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
పట్టా పొందటం ఎలా అనే ఈ సెక్షన్లో ఈ రోజున మనం మాట్లాడుకోబోయే అంశం ఇనాం భూములకి పట్టా పొందటం ఎలా. ఈ వారం తెలంగాణ ఇనాంల గురించి పరిమితమై చూద్దాం. తెలంగాణ ఇనాం సంబంధించిన చట్టం వేరుగా ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఇనాం భూముల చట్టం వేరుగా ఉంది. తెలంగాణ ఇనాం భూములకైనట్లయితే మొదటగా ఓఆర్సీ పొంది ఆ తర్వాతనే పాస్ పుస్తకం ఇవ్వటం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇనాం చట్టం మేరకు ఎంఆర్ఓనే రైతువారి పట్టా జారీ చేసే అధికారం ఉంది. తెలంగాణలో ఆర్డీఓ మాత్రమే ఓఆర్సీ ఇవ్వగలుగుతారు. ఇవి కొన్ని భేదాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజున మనం తెలంగాణలో ఉన్న ఇనాం భూములకి ఓఆర్సీ ఎట్లా తెచ్చుకోవాలి, ఆ తర్వాత పట్టా ఏ విధంగా పొందాలి అనే అంశాన్ని చర్చించుకుందాం. తెలంగాణ ఇనాం భూములకు సంబంధించి 1955లోనే చట్టం వచ్చింది. ఇనాం అబాలిషన్ యాక్ట్ 1955, ఇనాం భూముల రద్దు చట్టం 1955. ఈ చట్టంలో ఇనాం భూములకు ఏ విధంగా పట్టాలు పొందవచ్చనే పూర్తి వివరాలు చట్టంలో, ఆ తర్వాత వచ్చిన నియమాలలో ఉంటాయి. దీంట్లో మనం ప్రాథమికంగా అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ చట్టం అన్ని రకాల ఇనాములని రద్దు చేసింది. ఇనాములు అంటే ఏంటి? దున్నుకునే వాళ్ళు ఒకరు ఉంటారు, ఆ ఇనాందారు ఒక వేరే వ్యక్తి ఉంటాడు. ఈ ఇనాందారు ప్రభుత్వానికి పన్ను కడుతుంటాడు. ఆ ఇనాందారికి సాగు చేసుకుంటున్న వ్యక్తులు కౌలు చెల్లించడం, పన్ను కట్టడం చేస్తూ ఉంటారు. ఈ మధ్యంతర వ్యవస్థ ఉండకూడదు. దున్నేవారే నేరుగా ప్రభుత్వానికి పన్ను చెల్లించాలి. మధ్యలో ఇంకెలాంటి ఇనాములు కానీ, ఎస్టేట్స్ కానీ, ముఠాస్, మహల్స్ ఎలాంటి మధ్యంతర వ్యవస్థ ఉండకూడని ఉద్దేశంతో స్వతంత్రం రాగానే ఇలాంటి వ్యవస్థలన్నీ రద్దు చేస్తూ వచ్చాయి ప్రభుత్వాలు. అందులో భాగంగానే ఇనాముల రద్దు కూడా. సో ఇనాములు రద్దు అయితే ఏం జరుగుతుంది? ఈ చట్టం వచ్చిన వెంటనే ఇనాములన్నీ రద్దయిపోయాయి. ఇనాములు రద్దయ్యాయి అంటే ఇనాం భూములన్నీ మొట్టమొదటిగా ప్రభుత్వ భూములుగా మారుతాయి. ఆ తరువాత ఈ భూములకి ఎవరెవరికైతే అర్హత ఉందో వాళ్ళకి పట్టాలు జారీ చేయడం జరుగుతుంది. తెలంగాణ ఇనాం భూముల రద్దు చట్టం మేరకు ఎవరైతే ఇనాందారులు ఉన్నారో, ఎవరైతే ఆ భూమిని వాస్తవంగా సాగు చేసుకుంటూ ఉన్న వ్యక్తులు ఉన్నారో వారికి, వారి వారసులకి ఈ చట్ట ప్రకారం మొట్టమొదటిగా ఓఆర్సీ జారీ చేస్తారు. ఆక్యుపెంట్స్ రైట్స్ సర్టిఫికెట్ జారీ చేస్తారు. ఎవరైతే ఓఆర్సీ ఉంటుందో వాళ్ళు కొంత ప్రీమియం కట్టాల్సి ఉంటుంది ప్రభుత్వానికి. ఆ ప్రీమియం కట్టిన తర్వాత పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ జారీ చేయడం జరుగుతుంది. ఇది ప్రాసెస్. 2012 సంవత్సరంలో ఈ ఇనాం భూములకి చెల్లించాల్సిన ప్రీమియం కూడా ప్రభుత్వం రద్దు చేసింది. సో ఇప్పుడు ఏంటంటే ఓఆర్సీ ఉన్న వాళ్ళందరూ పాస్ పుస్తకాన్ని, టైటిల్ డీడ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పుస్తకాలు ఇవ్వటం జరుగుతుంది.
ఇందులో రెండు కీలకమైన అంశాలు మనం గమనించాలి. ఒకటి, ఎవరికి అర్హత ఉంది ఓఆర్సీ పొందడానికి. రెండవది, ఓఆర్సీ రాకపోతే ఇప్పుడు ఏం చేయొచ్చు. ఎవరికి అర్హత ఉంది అంటే 1954-55 కాస్రా పహానీలో ఎవరు నమోదై ఉన్నారు, 1973-74 పహానీలో ఎవరు పహానీలో అనుభవదారుగా ఇనాందారుగా నమోదై ఉన్నారో చూస్తారు. ఇప్పుడు ఎవరైతే ఓఆర్సీకి దరఖాస్తు పెట్టుకుంటున్నారో వీరికి 73-74 పహానీ ప్రకారం అనుభవదారు కాలంలో ఉన్న వ్యక్తులకి లింక్ ఏంటో చూడాలి. సో ఆ విధంగా ఇనాందారులు ఎవరుంటే ఇనాందారులకి ఇనాం వారసులకి కూడా పట్టాలు వస్తాయి. ఆ ఇనాం భూమి ఎవరి ఆధీనంలో ఉందో ఆ సమయంలో వారికి కానీ వారి తదనంతరం వారి వారసులు ఎవరైతే ఇప్పుడు భూమిలో ఉంటారో వాళ్లకు కూడా ఓఆర్సీ పొందడానికి అర్హత ఉంటుంది. ఎవరికి దరఖాస్తు చేసుకోవాలి? ఈ ఇనాం భూములకి ఓఆర్సీ కోసం ఆర్డీఓకి దరఖాస్తు చేసుకోవాలి. ఆర్డీఓ ఎంఆర్ఓని రిపోర్ట్ అడుగుతారు. ఎంఆర్ఓ విచారణ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. ఆ తర్వాత ఆర్డీఓ విచారణ చేసి ఆర్డీఓ ఈ ఓఆర్సీ జారీ చేస్తారు. ఓఆర్సీ జారీ చేస్తున్నప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కాసరా పహానీలో ఉన్న వివరాలు, 73, 74 పహానీలో ఉన్న వివరాలు, దరఖాస్తు చేసుకున్న నాటికి పహానీలో ఎవరున్నారు ఆ వివరాలు, ఇనాందారుని యొక్క ఫ్యామిలీ ట్రీ వేయాలి, భూమి ఎవరి అనుభవంలో ఉందో వాళ్ళ ఫ్యామిలీ ట్రీ వేయాలి, ఇప్పుడు అనుభవంలో ఉన్న వ్యక్తులకి అర్హత ఉందా లేదా చూడాలి. ఇవన్నీ పరిశీలించి చూసిన తర్వాత అర్హత ఉన్న వ్యక్తులకి ఓఆర్సీ ఆక్యుపెంట్ రైట్ సర్టిఫికెట్ జారీ చేయటం జరుగుతుంది. ఎవరికైతే ఓఆర్సీ వస్తుందో ఓఆర్సీ ఉన్న వ్యక్తులు ఆర్ఓఆర్ చట్టం మేరకు పాసు పుస్తకం టైటిల్ డీడ్ పొందొచ్చు. 1Bలో నమోదు చేసుకొని పాసు పుస్తకం టైటిల్ డీడ్ పొందాలి. ఇది మార్గం. కానీ ఇప్పుడు తెలంగాణలో ఒక 2-3 కీలకమైన సమస్యలు ఈ ఇనాం భూములకు సంబంధించి ఉన్నాయి. ఒకటి, ఓఆర్సీ వచ్చింది కానీ పాస్ పుస్తకం టైటిల్ డీడ్ ఇంకా రాలేదు. రెండు, ఓఆర్సీ రాకుండానే పాస్ పుస్తకాలు టైటిల్ డీడ్లు వచ్చాయి. మూడు, ఓఆర్సీ రాకముందే ఆ భూముల్ని అమ్ముకోవడం జరిగింది. ఇప్పుడు అమ్ముకున్న వాళ్ళకి పట్టాలు కావాలి. ఇవి మనకు కీలకంగా కనపడుతున్నాయి. మొట్టమొదటిది, ఇంకా ఓఆర్సీ రాకపోతే కనుక ఇప్పుడు నేను చెప్పినట్టుగా దరఖాస్తు చేసుకొని ఓఆర్సీ పొందొచ్చు, ప్రీమియం కూడా కట్టాల్సిన పని లేదు. రెండు, ఓఆర్సీ వచ్చింది కానీ పాస్ పుస్తకం టైటిల్ డీడ్ కనుక రాకపోతే ఆర్ఓఆర్ చట్టం కింద ఎంఆర్ఓ లేదా తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకొని పాస్ పుస్తకం టైటిల్ డీడ్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక మూడు, ఓఆర్సీ రాకుండానే కనుక భూములు అమ్మకాలు కొనుగోలు జరిగితే ఇటీవల వచ్చిన హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పుల మేరకు ఇంతకుముందు వచ్చిన తీర్పులను అనుసరించి చూసినట్లయితే అర్హత ఉన్న ఇనాందారులు కానీ లేదా అనుభవదారులు కానీ తమ ఇనాం భూములను అమ్ముకోవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా కొనుగోలు చేసిన వ్యక్తులు కూడా ఓఆర్సీకి దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇలా ఇనాం భూములు కొనుగోలు చేసే ముందు పర్మిషన్లు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదని హైకోర్టు కొన్ని తీర్పులలో పేర్కొంది. కాబట్టి ఇనాందారులు కాకపోయినా ఆ భూమిని అనుభవిస్తున్న వ్యక్తులు కాకపోయినా ఒక మూడో వ్యక్తి కనుక ఆ ఇనాం భూములు కొనుగోలు చేసినా ఆ ఇనాం భూములకి ఓఆర్సీకి దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకటి మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి, ఓఆర్సీ పొందకపోతే ఆ భూములకి పట్టా వచ్చినట్టు కాదు. కాబట్టి ఓఆర్సీ పొందాల్సిందే. ఇక ఓఆర్సీ రాకుండానే పుస్తకాలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి కొన్ని జిల్లాలలో, మరీ ముఖ్యంగా కరీంనగర్, వరంగల్ జిల్లాలో నేను సొంతంగా చూసిన కేసులు ఉన్నాయి. ఓఆర్సీ ఇవ్వనే ఇవ్వలేదు, ఇనాం అబాలిషన్ చట్టం కింద ఎలాంటి ప్రాసెస్ చేయకుండానే పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్ జారీ అయిపోయినాయి. ఆ తర్వాత ఆ భూములు చాలామంది చేతులు మారినాయి. ఇప్పుడు ఓఆర్సీ ఇవ్వలేదు కాబట్టి ఆ పుస్తకాలు చెల్లవు అని కొన్ని కేసులు నడుస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో మళ్ళీ ఒకసారి దరఖాస్తు చేసుకొని ఓఆర్సీ పొందినట్లయితే ఇలాంటి ఇబ్బంది నుంచి బయటపడవచ్చు. ఇక చివరిగా ఒకసారి ఓఆర్సీ జారీ అయిపోయింది, అందులో తప్పులు ఉన్నాయి, అనర్హులకి ఓఆర్సీ వెళ్ళింది, లేదా అర్హత ఉన్న వాళ్ళకి ఓఆర్సీ ఇవ్వకుండా ఇంకెవరికో ఇచ్చారు, ఇలాంటి అభ్యంతరాలు కనుక ఉన్నట్లయితే జాయింట్ కలెక్టర్కి దరఖాస్తు చేసుకోవాలి. ఆర్డీఓ గారు తీసుకున్న నిర్ణయం మీద అప్పీలు జాయింట్ కలెక్టర్కి ఉంటుంది. సో ఓఆర్సీలు కనుక తప్పులు ఉన్నట్లయితే జాయింట్ కలెక్టర్కి అప్లికేషన్ పెట్టుకొని రద్దు చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది.